శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మరి శని త్రయోదశి అనేది కూడా వస్తుందని మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రావడమేమో కానీ నేను చెప్తున్నటువంటి ఒక ఐదు రాసులలో ఎంత అదృష్టమైనటువంటి మార్పు జరుగుతుందంటే అంత అదృష్టం వారికి కలగబోతుంది. అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారికి, అష్టమ శని నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వారికి, ఏలినాటి శని నడుస్తున్నటువంటి మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి, ఈ మూడు రాశులు, ఈ రెండు ఐదు రాశులు, ఈ ఐదు రాశుల వారికి ఈ యొక్క శని త్రయోదశి పర్వదినం నుండి వారి జీవితంలో చాలా మార్పులు చూడబోతున్నారు. దీర్ఘకాలికంగా దేనికోసమైతే మీరు పరితపిస్తారో వాటికి సంబంధించినటువంటి అంశాలలో మీకు విజయం అనేది కూడా చేకూరబోతుంది. అంటే వ్యాపారం కావచ్చు, వ్యాపారంలో నష్టాలు జరుగుతుండవచ్చు, ఆ నష్టాలను ఎలా పూరించుకోవాలి అని అర్థం కాని పరిస్థితులలో ఉండవచ్చు. మీరు వ్యాపారం చేసి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు నష్టాలు వాటిల్లినటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఈ ఐదు రాసులు అయితే ఈ ఐదు రాసులలో ఏ ఒక్క రాశి అయినా కూడా మీకు అదృష్ట యోగం అనేది కూడా తప్పకుండా పడుతుంది. తర్వాత ఫైనాన్షియల్గా చాలా వరకు వెనకబడిపోయినటువంటి వారు, ఏ పని చేసినా ఆ పని సక్సెస్ కాకపోవడం, ఫెయిల్ అయిపోవడం, ప్రతి పని ఎంతో కష్టపడితే కానీ ఆ పని పూర్తవ్వకపోవడం, ప్రతి అడుగడుగున అడ్డంకులు ఎదురు అయిపోవడం, ఇలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఐదు రాసులకి మంచి యోగ్యత అనేది కూడా వారికి కలగబోతుంది. అంటే ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరించబోతుంది. ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా కానివ్వండి, కోర్టు కేసులు ఎన్నో సంవత్సరాల నుండి కోర్టు కేసులు జరుగుతూ ఉంటాయి. అది ఏ కోశానా కూడా ఒక కొలిక్కి రాకపోవడం, ఒకవేళ మనం నిజాయితీగా ఉన్నప్పుడు ఆ కోర్టు కేసులు ఓడిపోయినప్పుడు మళ్ళీ నెక్స్ట్ వేరే హైకోర్టులో మనం అప్పీల్ దాఖలు చేసినప్పుడు దానిలో విజయం వరించాలని చూసేటువంటి వారికి కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి దివ్య మార్గంగా చెప్పవచ్చు. కాబట్టి శనీశ్వరుడు ఎప్పుడైనా కూడా ఈ కలియుగంలో శనీశ్వరుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడు. ఆ పవర్ఫుల్ ఎలా పవర్ఫుల్ అంటే ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్గా ఉంటాడు. అలాంటి శనీశ్వరుణ్ణి మనం ఈ శని త్రయోదశి నాడు శని హోమం ద్వారానే మనం అతన్ని ప్రసన్నం చేసుకోగలుగుతాం.
అది శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే. ఇంకా వేరే వేరే టైంలలో కూడా మనం చేసుకున్నా అది ప్రయోజనం అయితే ఉండదు. అంటే వినడు, మన మాట వినడు. కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మన మాట వింటాడు. కుంభరాశిలో నుండి వెళ్ళిపోయిందంటే ఎవరి మాట వినడు. వినతులు స్వీకరిస్తాడు. ఈ కుంభ ఈ కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చినప్పుడే వినతులు స్వీకరిస్తాడు. ఎవరి ఎవరికి ఉన్నటువంటి కష్టాలు అవి సబబుగా ఉంటే తీరుస్తాడు, లేదంటే బెడిసి కొడతాడు. కాబట్టి మన వంతు మన వంతు చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అంటే శని హోమం చేయించుకోవాలి. శని త్రయోదశి నాడు శని అనుగ్రహం కలిగిందనుకోండి, బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అవుతాయి. అదేవిధంగా మన పేరులో ఉన్నటువంటి బలాన్ని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మనం పరి మన ఈ పేరుని మంచి చక్కగా మనం డిజైన్ చేయగలిగితే ఇంకా మీకు తిరుగుండదండి. నేను మీకు మాట ఇస్తున్నాను, మీకు రాసిస్తాను, అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. అందుకే ఈ శని హోమం చేయించుకోండి తప్పకుండా. మీరు మా ఇక్కడికి రానవసరం లేదండి, శని హోమంలో కూర్చోవడానికి అవసరం లేదు. మేమే శని హోమం జరిపిస్తాము. శని హోమం జరిపించిన తర్వాత ఆ వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు నిష్టగా ఉండి చక్కగా శనీశ్వరుని అనుగ్రహం కొరకై మరి చక్కగా నల్ల నువ్వుల నూనెతో మీరు ఎక్కడైనా ఇప్పుడు చాలా మంది నవగ్రహాలు ఉంటాయి చూసారా, తొమ్మిది నవగ్రహాలు ఉంటాయి. ఆ నవగ్రహాలో శనీశ్వరుడు ఉంటాడు. ఆ శనీశ్వరుని విగ్రహం దగ్గర మీరు తైలాభిషేకం చేసినా పర్వాలేదు. లేదు అంటే అది కూడా చేయనవసరం లేదు. నల్ల చీమలకు చక్కెర, నల్ల ఆవులకు అరటి పండు, నల్ల కుక్కలకు కాకులకు ఆహార పదార్థాలు వేసినా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా శనీశ్వరుని హోమం అయితే తప్పకుండా చేయించాలి. జీవితంలో ఒక్కసారైనా శని హోమం జరిపిస్తే రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. సర్వే జనా సుఖినో భవంతు.